హాయ్ అండి, మీ దగ్గర రెండు రూపాయలు ఉంటే చాలు, మనం కెమికల్స్ లేకుండా పౌడర్ ఫౌండేషన్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. నమ్మలేకపోతున్నారు కదా? అవును ఫ్రెండ్స్, రెండు రూపాయల బ్రూతోని మన ఇంట్లో టాల్కమ్ పౌడర్ ఏ పౌడర్ అయినా ఏం లేదు, ఇందులో వేసేసుకొని వాటర్ మిక్స్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా బాగా ఇలా ఏదైనా ఒక గిన్నెకి ఈ విధంగా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. చేసిన తర్వాత బాగా పూర్తిగా డ్రై అయిపోతుంది. డ్రై అయ్యే వరకు ఉంచాలన్నమాట. తర్వాత రోజు మనం స్పూన్తో కానీ అండ్ షాక్తో కానీ ఈ విధంగా ఆ పౌడర్ మొత్తం దగ్గరగా చేసేయాలి. ఈ పౌడర్ని మనం ఒక కంటైనర్ బౌల్లో వేసుకోవాలి. ఈ పౌడర్ ఎన్ని రోజులైనా ఉంటుందన్నమాట, ఎక్స్పైర్ అనేది అయితే ఉండదు. సో విత్ ఇన్ టూ మినిట్స్లో అండ్ రెండు రూపాయలతోటి కెమికల్స్ లేకుండా పౌడర్ ఫౌండేషన్ అయితే రెడీ అయిపోతుంది. మనం బయటికి వెళ్ళాలంటే కంపల్సరీగా మేకప్ అవసరం ఉంటుంది లేడీస్కి. సో ఇదైతే చాలా యూజ్ అవుతుంది కెమికల్స్ లేకుండా. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు. మీకు ఇంకా పూర్తి వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను. Please go and watch. Thank you.